హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసినప్పుడే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఒక్క ఐదు వందల రూపాయలు మేమైతే పొదుపు చేయాలని అనుకొని దాన్ని మేము దాచిపెట్టినప్పుడు మా భర్త ఏదో ఒక అవసరం అని చెప్పి దాన్ని తీసేసుకుంటున్నారు అని ఒకరైతే కామెంట్ చేసినారండి. ఇంకా ఆ కామెంట్ ద్వారా అలాంటి వాళ్ళు నిజంగానే ఉన్నారు, ఉంటున్నారు, ఉంటారు అని కూడా నేను అనుకుని ఈ వీడియోనైతే మీ కొరకు సేవ్ షేర్ చేస్తున్నానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి Vijaya's wonder ఛానల్ని. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. ఇంకా ఈ రోజుల్లో డబ్బు పొదుపు అనేది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవసరం అండి. ఎందుకంటే పెరుగుతున్న ఖర్చులు, పిల్లల స్కూల్ ఫీజులు, కానీ మనకు మాత్రం తక్కువ జీతం. ఈ పిల్లల పెరుగుతున్న ఖర్చులు దాదాపు సెవెంటీ పర్సెంట్ మనకు పెరుగుతున్నాయి. కానీ మన జీతం మాత్రం, జీతం కూడా మీకు పెరుగుతుంది కదా అని మీరు అనుకోవచ్చు. జీతం పెరుగుతుంది కానీ పది పర్సెంట్ మాత్రమే పెరుగుతుంది. ఖర్చులు మాత్రం సెవెంటీ పర్సెంట్ వరకు పెరుగుతున్నాయండి. ఇంకా ఈ సంవత్సరంతో పోలిస్తే పిల్లల స్కూల్ ఫీజులు మాత్రం టెన్ పర్సెంట్ పెంచినారండి. ఇంకా రాబోయే కాలానికి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ పెంచినా కానీ మనము ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పిల్లలు ఎదిగే కొద్దీ చదువులకు మనం ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇప్పుడు మనం పొదుపు చేయలేకపోతే చాలా కష్టమండి. మనం పొదుపు చేసినాం, పొదుపు చేసిన దాన్ని మా భర్త తీసుకుంటున్నారు, ఇలాంటి ప్రశ్నలు కాకుండా మనము ఆ పొదుపు చేయడానికి ఎలా మనము దాన్ని మార్చుకోవాలి, మరి పొదుపు చేసిన డబ్బులు మరలా తిరిగి వాడుకోకుండా ఉండాలంటే మనం ఏమి చేయాలి అనేది మనం ఆలోచన చేయాలండి. ఇంకా మొదటిది, మనం పొదుపు చేసిన డబ్బులు మన అవసరాలకు కాకుండా, మన కోరికలకు కాకుండా దానిని ఫ్యూచర్ కొరకు మనము ప్లాన్ చేసుకోవాలండి. అలా చేసినప్పుడు తప్పకుండా మీరు దాచిపెట్టినటువంటి డబ్బును మీ భర్త తీసి వాడుకోడు. మీరు ఇన్ని రోజులు సేవ్ చేసి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు డబ్బులు పొదుపు చేసిన డబ్బులను ఈ చీరలకని చెప్పేసి, గిల్టు నగలకని చెప్పేసి, అలా అని మగ్గం వర్క్ బ్లౌజులకు అని చెప్పేసి మీరు వాడుకుంటున్నారంటే ఆయన కూడా మీరు మీరు దాచిపెట్టిన డబ్బును ఆయన కూడా తీసుకోవడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే మీరు అనవసరంగా ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఆయన కూడా దాన్ని తీసుకొని ఏదో ఒక ఖర్చుకు వాడుకుంటాడు. అలా కాకుండా మీరు ఖర్చు మీరు సేవ్ చేసిన, మీరు పొదుపు చేసిన ఐదు వందల డబ్బులను మీ కుటుంబ అవసరాల కొరకు కానీ, అత్యవసరాల కొరకు కానీ, ఏదైనా పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు, లేదంటే మీకు హెల్త్ బాగాలేనప్పుడు ఆ డబ్బును మీరు వాడుకుంటే మాత్రం ఆయనకు కూడా భయం ఉంటుంది. ఆ డబ్బు తగలాలంటే భయం ఉంటుంది. ఎందుకంటే అమ్మో ఆ డబ్బు మా భార్య చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నది అది, ఎందుకంటే ఆమె ఆ కోరికల కోసం అది వాడుకోవడం లేదు, కానీ మా పిల్లల భవిష్యత్తు కొరకు, కుటుంబ అవసరాల కొరకు మాత్రమే దానిని వాడుకుంటుంది అని చెప్పి ఆయన దానిని తీసుకోవడానికి, ముట్టుకోవడానికి, తగలడానికి కూడా భయపడతాడు, ఎంత డబ్బు తీసుకున్నవాడైనా. కానీ అలా కాకుండా కొంతమంది ఉంటారండి, ఇంట్లో అవసరాలకు తీసుకుంటారు, అందులో తప్పేం లేదండి. ఎందుకంటే మనకు చెప్పకుండా ఒక్కోసారి మన జీతం కూడా సరిపోకుండా అవసరాలు వస్తుంటాయి కదా, ఇంకా అది తప్పేం లేదండి. మనం అవసరాల కొరకే కదా డబ్బును పొదుపు చేసేది. ఒక్కోసారి మన ఇంట్లో ఎక్స్ట్రా ఖర్చులు వచ్చినప్పుడు అలా ఇలా పొదుపు చేసిన డబ్బులను వాడుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఇంకా తర్వాత మనము దాచిపెట్టిన డబ్బును ఫీజులు ఏ అలా అవసర అత్యవసరాలకు అవసరాలకు మనము వాడుకోవాలి. ఇంకా తర్వాత రెండవదిగా వచ్చేసి మనము ఈ డబ్బును ఒక పర్సులో కానీ, లేదంటే బియ్యపు డబ్బాలో కానీ, లేదంటే పోపుల డబ్బుల డబ్బాలో కానీ, లేదంటే బీరువాలో బట్టల కింద కానీ, లేదంటే హ్యాండ్ బ్యాగ్లో కానీ ఇలా మనము డబ్బును దాచిపెట్టకూడదండి. ఎందుకంటే వా వాటి కింద దాచిపెట్టినామంటే మన భర్తలు వెంటనే దానిని అవసరాల కొరకు తీసేసుకుంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మీకు. ఇక్కడ నేను ఒక కాయిన్స్ సేవ్ సేవ్ చేస్తున్నాను కదండి. ఆ కాయిన్స్ నేను ఒక డబ్బాలో వేసి మా మా ఇంటిలో ఫ్రిడ్జ్ పైన పెట్టానండి. నేను గుర్తుగా వంట రూమ్ లేకు ప్రతి దినము మనం ఎక్కువ సమయాన్ని వంట రూమ్లోనే గడుపుతుంటాం కదా, కాయిన్స్ తె తెచ్చినటివి తెచ్చినట్లు అలా దాంట్లో ఆ డబ్బాలో వేస్తుంటే సరిపోతుందని చెప్పేసి నేను అక్కడ వే వేస్తుంటే మా ఇంట్లో చిన్నోడు కుర్చీ వేసుకొని అందుకొని అది తీసేసుకుంటున్నాడు. ఎందువలన అది అది మూత తీసి తీసుకోవడానికి వీలుగా ఉంది కాబట్టి పిల్లలే దా వాటికి ఆకర్షణ అయ్యి తీసుకుంటున్నారు అని చెప్పేసి నేను ఆ చిల్లరను కూడా నేను ఒక హుండీని పెట్టుకొని హుండీని హుండీలో వేస్తున్నానండి. మీరు కూడా మీరు డబ్బు సేవ్ చేయాలి, అది మా పిల్లలకు అవసరం ఉపయోగపడాలి, లేదంటే రేపు మా మా యొక్క పరిస్థితి బాగలేనప్పుడు ఉపయోగపడాలి, మాకు ఏదైనా హెల్దీ హెల్త్ బాగలేనప్పుడు ఉపయోగపడాలి అన్నప్పుడు మొదటగా మీరు చేయాల్సింది హుండీని వాడడం అండి. ఈ హుండీ వాడడం ద్వారా మనం కావాలన్నప్పుడు డబ్బును మనం ఎక్కువగా అన అవసరమైంది, అత్యవసరమైంది, చెప్పకుండా మా ఇంట్లో అనారోగ్యం వచ్చింది, లేదంటే మా ఇంటికి చెప్పకుండా ఈ ఈ నెల ఎక్కువగా ఖర్చులు వచ్చినాయని చెప్పినప్పుడు మనం దాన్ని తీసుకొని వా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది మనం హుండీలో వేయడం వలన. అలా కా ఎప్పుడు పడితే అప్పుడు మన వారు మన ఇంట్లో వాళ్ళు ఆ డబ్బులు తీయడానికి వీలుగా ఉండదు. మొదటిది మనము హుండీ వాడాలి. ఇంకా తర్వాత రెండవదిగా వచ్చేసి మనము ఎక్కడ దీన్ని ఈ ఐదు వందలని మనం సేవ్ చేయాలంటే, ఐదు వందల డబ్బులు నీ దగ్గర ఉందంటే దానిని తీసి నువ్వు ఆర్డీ కట్టు, లేదంటే పోస్ట్ ఆఫీస్లో నువ్వు దాన్ని సేవ్ చేయి. ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఐదు వందల మూడు వందల నుంచి మినిమం మనం కట్టుకోవచ్చండి. అలా మనం కట్టుకోవడం వలన మన డబ్బులైతే సేవ్గా సేఫ్గా ఉంటుంది. అదేవిధంగా దానికి వడ్డీ కూడా మనకు వస్తుందండి. అరవై పైసల వడ్డీ అయితే వస్తుంది. కాబట్టి నువ్వు ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ నువ్వు నీ దగ్గర ఉందంటే నీకు అకౌంటు ఉంటుంది కదా, నువ్వు అకౌంట్ క్రియేట్ చేసి నువ్వు అక్కడ ఆర్డీలో పోస్ట్ ఆఫీస్లో నువ్వు డబ్బునైతే ప్రతి నెల నువ్వు అక్కడ పెట్టచ్చు. అలా పెట్టడం వలన నీ డబ్బు అనేది సేఫ్గా ఉంటుంది. నీ డబ్బు సేఫ్గా ఉంటుంది. నీ భర్త వీలైనప్పుడు తీసుకోవడానికి వీలుగా ఉండదు. కాబట్టి ఈ టిప్పు మీరు ఫాలో అవ్వండి. మొదటిది హుండీలో మీరు వే వేసుకోండి. రెండవది ఆర్డీ కానీ, అలాగే మూడవది పోస్ట్ ఆఫీస్ కానీ మీరు కట్టండి. ఇంకా నాలుగవది వచ్చేసి మీరు సేవ్ చేసిన డబ్బును మీ పిల్లల మీ పిల్లల కొరకు కానీ, లేదంటే మీ ఇంట్లో ఖర్చులకు కానీ మీరు వాడుకోవాలంటే మాత్రం తప్పదు కదండి. మన మధ్యతరగతి వాళ్ళము వాడుకోక తప్పదు. అలాంటప్పుడు నువ్వు సేవ్ చేసిన డబ్బులను వాడుకోవడంలో ఎటువంటి తప్పు లేదండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మనం సేవ్ చేసిన ఐదు వందల డబ్బులను మన భర్త తీసుకోకుండా ఉండాలంటే ఈ ఫోర్ టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఇంకా దానిని తీసుకోవడానికి వీలుగా ఉండదు. ఫస్ట్ మీరు మీ భర్త దగ్గర నమ్మకాన్ని కుదుర్చుకోవాలండి. ఎందుకంటే నువ్వు సేవ్ చేసిన డబ్బు అది జాగ్రత్తగా ఉంటుంది, నా భార్య జాగ్రత్తగా పెడుతుంది దాన్ని, నా కొరకు నా పిల్లల కొరకే దాన్ని ఎత్తి పెడుతుందన్న నమ్మకాన్ని నువ్వు కలిగించినావంటే నువ్వు రూపాయి అక్కడ పెట్టినా కానీ దానిని ముట్టుకోడు. లేదంటే నువ్వు ఎత్తిపెట్టిన నువ్వు సేవ్ చేసిన డబ్బును నువ్వే విలాసాల కొరకని, చీరల కొరకని, కోరికల కొరకని నువ్వు వాడుకుంటున్నావంటే ఆయన కూడా దాన్ని తేలికగా తీసేసుకుంటాడు. కాబట్టి నువ్వు దానిని జాగ్రత్తగా నీ అవసర నీ అవసరాలకు కాకుండా అత్యవసరాలకు, పిల్లల భవిష్యత్తు కొరకు, ఫీజుల కొరకు నువ్వు ఉపయోగిస్తున్నావంటే ఆయనకు కూడా భయంగా ఉంటుంది. ఇంకా ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి.